ఆ ఎద్దు మీద కూర్చున్నవాడు దివ్యమైన పురుషుడు అంటే ఆయన కాంతిని చూడగానే ఆ భాస ఆ భా ఆయన చుట్టూ ఉన్నటువంటి ఆ వలయాన్ని చూడగానే ఈయన సామాన్యుడు కాడు, ఈయన ఏదో మనుష్యుల కన్నా భిన్నమైనటువంటి జాతికి చెందినవాడు, దేవతాస్వరూపుడు, కాబట్టి ఈయన మాట నేను ఔదలదాల్చవలసిందే అనేటటువంటి ప్రచోదనం కలిగేటట్టుగా ఆయన ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక గమ్మత్తుంది. గురువుగారి మాటలు బాగా వంటపట్టి ఉంటే ఆ వినయం వస్తుంది. గురువుగారి మాటలు వంటపట్టి ఉన్నా స్వభావము అని ఒకటి ఉంటుంది. ఈ స్వభావము అనేటటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటి లక్షణం. ఇది పుట్టుకతో వస్తుంది స్వభావం అన్నది. ఈ స్వభావమునందు రజోగుణ తమోగుణ ప్రకోపం యొక్క పాళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు దేవతలు ఏం చేస్తారో తెలుసండి, ఏదైనా పెద్ద కార్యం సాధించవలసి వస్తే ఇదే అడ్డు పెడతారు. కైకమ్మను అందుకే అడ్డు పెట్టారు, కౌసల్యని సుమిత్రని విడిచిపెట్టి ఆవిడితో అడిగించారు వరాలు, ఎందుకంటే తమోగుణ రజోగుణ ప్రకోపం ఎక్కువ కాబట్టి. స్వభావము గురువుగారి దగ్గర విన్నటువంటి మాటల వలన కలిగినటువంటి వినయాన్ని మింగేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అప్పుడు స్వభావం గెలిచిందనుకోండి, వాడికి ఉండే కోపం, వాడికి ఉండేటటువంటి ఇంకొక లక్షణం ఏదో పైకి వచ్చేసింది అనుకోండి, గురువు గారు చెప్పింది మర్చిపోయాడు అనుకోండి, మర్చిపోతే తన స్వభావంతో ప్రవర్తిస్తాడు. అందుకే గురుపాదుక పూజనీయం ఎందుకైందో తెలుసండి, అది గురువు గారిని మోసింది. అలాగే గురు పాదుక ఏం చేస్తుందంటే తల మీద పెట్టుకుంటే అహంకారాన్ని అణుస్తూ ఉంటుంది. అది ఆయన్ని మోసి తెచ్చింది. ఆ వినయం మీకు కూడా ఇస్తుంది. అందుకే ప్రపంచంలో ఎవరి పాదుకకి పూజ లేదు, ఒక్క గురు పాదుకకే పూజ. కనుక ఇప్పుడు ఆయన దివ్య పురుషుని యొక్క దివ్యత్వాన్ని గుర్తించాడు. గుర్తించి ఆయన వంక తిరిగి చూశాడు. ఆయన అన్నాడు, ఇదిగో నేను ఎక్కినటువంటి ఎద్దు పేడ వేసింది, ఈ పేడ కొద్దిగా తిను. తిన్నాడు. నేను మీతో మనవి చేశాను కదా, శిష్య అన్న మాటకు అర్థం శాసితుం యోగ్య శిష్య, చెప్పిన మాట వినేటటువంటి వాడు. ఆయన దివ్యత్వాన్ని అంగీకరించినప్పుడు ఆయన మాటలో ఏదో పరమార్థం ఉంది, మనకు అర్థం కావట్లేదు ఆయన ఎందుకంత గొప్పవాడిగా ఉన్నాడో, గురువు గారిని అడుగుదాం తర్వాత, కాబట్టి ఇప్పటికి తినేద్దాం, ఆయన చెప్పిన మాట విందాం, కాబట్టి కాస్త పేడ తీసుకుని తినేసాం. ఆ బయలుదేరు వెళ్ళిపోయాడు. వెళ్ళి పౌష్య మహారాజు యొక్క అంతఃపురానికి వెళ్ళాడు. దాని విశేషం ఏమిటి అన్న తర్వాత ఆయనే చెప్తాడనుకోండి, గురువు గారిని అడుగుతానన్నవాడు గురువు గారిని అడిగితే గురువు గారు చెప్తే నన్నయ్య గారు ఆంధ్రీకరిస్తే నేను మీకు చెప్పాలిగా, కాబట్టి కంగారు పడకండి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉదంకుడు పౌష్య మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఏమి దేని కొరకు వచ్చావు అని అడిగాడు. అడిగితే పౌష్య మహారాజుని ఈయనన్నాడు, నేను గురుదక్షిణ ఇవ్వాలి అని బయలుదేరి వచ్చాను. నా గురువు యొక్క భార్య గురుపత్ని మా అమ్మ వంటి ఆవిడ నీ భార్య కుండలములు అడిగింది అన్నాడు. ఇవ్వచ్చా రాజు?
అంటే రాజుకి రెండు కర్తవ్యములు ఉంటాయి. ఒకటి, ఆశ్రమంలో చదువుకుని విద్య పూర్తి చేసి బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టి గృహస్థాశ్రమంలో వెళ్లేవాడికి పెళ్లి ఖర్చు పెట్టుకోవలసిన బాధ్యత రాజుగారిది. అంటే ఇవాళ మనం చేస్తున్నటువంటి సమావర్తనము స్నాతకము ఇంతకన్నా పచ్చి అబద్ధాల తంతు ఇంకోటి ఉండదు లోకంలో యథార్థంగా మాట్లాడితే. అవన్నీ భోజనాల కోసం స్నాతకాలు, భోజనాల కోసం సమావర్తనాలు, ఏదో మధ్యలో నదడ్డు ఉందని ఆడపిల్లవారి మీద పడి తినేయడానికి పనికి వచ్చే స్నాతకాలు అవి కావు. నిజమైన సమావర్తనము స్నాతకము అంటే గురువు గారి దగ్గర చదువుకుని అప్పటి వరకు కాటుక పెట్టుకోకూడదు, అప్పటి వరకు తల దువ్వుకోకూడదు, అప్పటి వరకు పూలదండ వేసుకోకూడదు, తాంబూలం వేసుకోకూడదు, రుచి కోసం తినకూడదు, భిక్షాన్నములు తినాలి. ఇన్ని నియమములను పాటించిన వాడు ఇన్ని నియమములను విడిచిపెడతాడు. అద్దం చూసుకోకూడదు, నేను బాగున్నాననేటటువంటి భావన ఒకటి రాకూడదు. అదొకటి వస్తే పక్కవాడు బాగులేదన్న భావన వస్తుంది. పక్కవాడిని చూడడమే తప్ప తన్ని చూసుకోవడం చేత కాకపోతే అన్ని పోలిక అన్నది లేదు కాబట్టి గొడవ లేకుండా అహంకారం లేకుండా ఉంటాడు. కాబట్టి అద్దం చూసుకోకూడదు. ఇన్ని నియమాలు ఇవన్నీ పాటిస్తే బ్రహ్మచర్యం. ఇవన్నీ బ్రహ్మచర్యంలో పాటించిన వాడు బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టి గృహస్థాశ్రమంలోకి వస్తాడు. అలా వేదమంతా చదువుకున్నటువంటి వాడు అయ్యా నేను ఇంకా గురుదక్షిణ ఇచ్చి దేశాంతరం చూడ్డానికి వెడతానండి అని అడగడానికి గురువు గారికి దక్షిణ ఇవ్వవలసి వస్తే శిష్యుడి దగ్గర ఏముంటుందని ఇస్తాడు గురుదక్షిణ? రాజుగారి దగ్గరికి వెడతాడు. వెళ్ళి, రాజా నేను ఇది చదువుకున్నాను, ఇప్పుడు నేను గురుదక్షిణ కట్టాలి కాబట్టి మీరు నాకు ఈ దక్షిణ ఇవ్వండి అని అడుగుతాడు. ఏం చదువుకున్నావు, ఏం చెప్పు నాలుగు మాటలు అంటాడు. తాను చదువుకున్న దాంట్లోంచి నాలుగు మాటలు చెప్తాడు. షహబాష్, వీడు బాగా చదువుకున్నాడు, వీడికి గురుదక్షిణ కట్టడానికి డబ్బు ఇవ్వండి అని రాజిస్తాడు. రాజా నేను గృహస్థాశ్రమంలోకి వెడుతున్నాను, ఇప్పుడే విడిచిపెడుతున్నాను బ్రహ్మచర్యాన్ని, కాబట్టి నేను ఇల్లు కట్టుకోవాలిగా, గృహస్థాశ్రమం మొదలు పెట్టాలిగా, అయితే ఇదిగో నీకు ద్రవ్యం ఇస్తున్నాను పెళ్లి చేసుకోవడానికి. రాజు డబ్బిస్తాడు. కాబట్టి గురుదక్షిణ తెచ్చుకో, గురుదక్షిణ కట్టేటప్పుడు ఎవరిని ఆశ్రయించవచ్చు అంటే రాజుని ఆశ్రయించవచ్చు అని ధర్మం. మహాభారతం ధర్మం మాట్లాడుతుంది. కాబట్టి ఇప్పుడు తన భార్య కుండలములే అయినా అది గురుదక్షిణ కొరకు రాజును ఆశ్రయించిన వాడు కాబట్టి రాజుకు ధర్మం రాజుది, తన ధర్మం తాను నెరవేర్చాలి. అందుకని భార్య కుండలములను పట్టుకెళ్ళు అని రాజు చెప్పవలసి ఉంటుంది. ఆవిడ తన భర్త ఆజ్ఞ ఏది ఉందో అది అనుసరించడమే పతివ్రత లక్షణం. ఆవిడ మహాపతివ్రత అంటే ఏంటి? ఆ కుండలాలు తీసి ఇచ్చేయి అన్నాడు. ఇంకో కుండలాలు పెట్టుకుని ఆ కుండలాలు ఇచ్చేయడమే. అంతేగాని వాటికి ఒక శక్తి ఉందన్న విషయం ఆవిడికి తెలుసు. అదేమిటయా, ఎలా ఇస్తాను, ఎవరికన్నా ఇద్దామని దాచాను, నువ్వెవరో ముక్కు మొహం తెలియని వాడు వచ్చి అడిగావు, మీ గురువు గారి భార్యకి ఇస్తానంటున్నావు, ఎలా కుదురుతుంది అంటే పతివ్రత ఎందుకు అవుతుంది? ఆవిడ ధర్మం, ఆవిడ ధర్మం ఆవిడ చెయ్యాలి. భర్త చెప్పాడు ఆవిడ చెయ్యాలంతే. కాబట్టి ఇప్పుడు ఆవిడ ధర్మం ఆవిడ చెయ్యాలి, అందుకని ఆవిడ ఇవ్వడానికి సిద్ధపడింది. రాజే వెళ్ళి ఎందుకు తేకూడదు? నేను మీతో మనవి చేశాను, తీసి ఇచ్చేయి అనడానికి దానికి కొంత సమయం ఉంటుంది. అవి సౌభాగ్య వస్తువులు. దానికి ఒక నక్షత్రం చూసుకోవాలి, దానికి ఒక సరి అయిన ముహూర్తం చూసుకోవాలి. చూడకుండా చెవి కుండలములను తీసేస్తే మళ్ళీ చెవి కుండలాలు పెట్టేంత వరకు సౌభాగ్య వస్తువు ఉండవలసిన స్థానం ఖాళీ అయిపోయిందా లేదా? అది భర్తకి గండకాలం అయితే. కాబట్టి వ్యవధి ఇవ్వవలసిన అవసరం ఉంది. నువ్వు వెళ్ళి అడుగు, ఆవిడ ఇస్తుంది. ఆవిడికి తెలుసు శాస్త్రం కాబట్టి ఆవిడ చూసుకుని, ఆ ఇవాళ ద్వాదశి కదండి, కాబట్టి మీరు రేపు ఉదయం పదకొండు గంటలకి రా బాబు, నీకు కుండలం ఇస్తాను అని ఆవిడేదో ఆ కుండలాలు మార్చుకుని ఇవ్వవలసి ఉంటుంది. ఎక్కడి ధర్మం అక్కడే. అందుకని నన్నయ్య గారు ఒక్క పద్య రచన చేశారు అంటే ఎన్ని ధర్మములను మాట్లాడుతున్నారో చూడండి ఆయన. కాబట్టి ఇప్పుడు పౌష్యుని యొక్క భార్య దగ్గరికి వెళ్ళి నువ్వు కుండలములను తీసుకో అని పౌష్యుడు చెప్పాడు. ఈయన గబగబా అంతఃపురంలోకి వెళ్ళాడు, రాణివాసంలోకి. రాణివాసంలోకి వెళ్ళవచ్చా? ప్రవేశపెట్టరు. కానీ ఎటువంటి వాణ్ణైతే ప్రవేశపెడతారు? ఆయన యొక్క బ్రహ్మజ్ఞానం అటువంటిది, ఆయన చదువుకున్న వేదం అటువంటిది. ఆయన రాజు యొక్క భార్య, ప్రతివాడికి ఐదుగురు తల్లులు ఉంటారు. ఐదుగురు తల్లులలో రాజు భార్య ఒకతే. గురువుగారి దగ్గర చదువుకుని వచ్చినవాడు, గురుదక్షిణ కట్టడానికి వచ్చిన వాడంటే చదువు పూర్తయింది. చదువు పూర్తయిన వాడికి ఏమిటి తెలిసి ఉండాలి? దేశాన్నేలే రాజు భార్య తల్లితో సమానం. రాణివాసంలోకి వెళితే మాత్రం బిడ్డడు తల్లిని ఎలా చూస్తాడో అలా చూస్తాడు. కాబట్టి రాణివాసంలోకి వెళ్ళి చూస్తే వచ్చిన ఇబ్బంది ఏమిటి? ఒక గురువు దగ్గర చదువుకున్నవాడు అంటే రాజుకున్న విశ్వాసం అటువంటిది. చదువు అన్న మాట వెనక ఎంత సంస్కారం ఉండేదో, సంస్కారము చదువు ఎంత విడదీయరాని స్థితిలో ఉండేవో భారతం నిరూపిస్తుంది. సంస్కారము లేని చదువు, పేరు పక్కన డిగ్రీలు, బల్ల కింద చేతులు ఈ జాతి ఊహించలేదు. చదువుకున్నవాడు అంటే సంస్కారవంతుడై ఉంటాడు, పది మందికి ఆదర్శవంతుడై ఉంటాడు అనుకుంది. కానీ జ్ఞాన కలునిలోని శారదయోలే ఉంటాడని ఊహించలేకపోయారు ఋషులు. కాబట్టి ఇంత చదువుకున్నవాడు కాబట్టి రాజు భార్యని తల్లిగా చూస్తాడు. రాణివాసంలోకి వెళ్తే దోషం ఏమిటి, కాబట్టి వెళ్ళి అడిగి తీసుకో అన్నాడు రాజు. ఇప్పుడు ఉదంకుడు రాణివాసంలోకి వెళ్ళాడు. రాణిగారి అని రాణివాసంలో అదిగో గదిలో కూర్చున్నారు ఎదురుగుండా. వెళ్ళి మాట్లాడండి. వెళ్ళి చూశాడు, కనపడలేదు. అదిగో అక్కడే ఉన్నారంటారు వాళ్ళు. ఆ వాళ్ళు ఉన్నారని చెప్తున్న ఆసనం కనపడుతోంది, ఆవిడ కనపడలేదు. అదేమిటి ఆవిడ కనపడలేదు, ఇందులో ఏదో మాయ ఉంది. ఇప్పుడు ఆవిడ కనపడకపోతే ఎవరిని అడగాలి? ఆయన్ని అడగడమే న్యాయం.
కాబట్టి ఇప్పుడు తిన్నగా మళ్ళీ రాజు దగ్గరికి వచ్చాడు. వచ్చి, మహారాజా, నేను మహారాణి గారి దర్శనం కోసం వెళ్ళాను, కానీ నాకు ఆవిడ కనపట్టలేదు రాణివాసంలో, అందుచేత నేను ఎలా తీసుకోను కుండలాలని అడిగాడు. అడిగితే రాజన్నాడు, భూమినుత నిన్ను త్రిభువన పావను అశుచివని ఎట్లు పలకనగు, ఆ దేవి పవిత్ర పతివ్రత కావున అశుచులకు కానగాదనవద్య. నువ్వు భూమి భూమినుత, నువ్వు ఈ భూమి యందు భూ వినుత, నువ్వు అన్ని గురువు గారి దగ్గర చదువుకున్నవాడివి, అందరి చేత గౌరవింపబడవలసిన వాడివి. నేను నిన్ను ఒక మాట అనకూడదు, నువ్వు అపవిత్రుడవు అని నేను అనకూడదు. కానీ నువ్వు అపవిత్రంగా ఉన్నావు అన్న విషయం నీకు తెలియడానికే నేను వెళ్ళి రాణి దగ్గర కుండలాలు పుచ్చుకో అన్నాను. ఎందుకని అన్నానో తెలుసా? అవి పవిత్రమైనవైతే పుచ్చుకునేటప్పుడు నువ్వెలా ఉండాలి? నువ్వు పవిత్రంగా ఉండాలి కదా. నువ్వు పవిత్రంగా లేకుండా పవిత్రమైనటువంటి వస్తువుని పుచ్చుకోవడానికి నీకే అర్హత ఉంది? దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కనపడ్డ ప్రతి పుల్లతోటి పళ్ళల్లో గుచ్చుకుని ఆ పుల్ల అవతల పారేసి దేవాలయంలోకి వెళ్ళి ప్రసాదం పుచ్చుకుంటే నీకు ఈశ్వరానుగ్రహం కలుగుతుందని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? నువ్వు ఆ అనుగ్రహాన్ని పొందడానికి వీలైన శౌచంతో నువ్వు దేవాలయంలోకి వెళ్ళవలసిన అవసరం ఉందా లేదా? ఏ వస్తువుని ముట్టుకునేటప్పుడు ఎలా ఉండాలో అలా ఉండి ముట్టుకోవలసి ఉంటుంది. అంతేకాని చేతులకి రబ్బరు గొడుగులు తొడుగులు వేసుకోకుండా నువ్వు ఎలక్ట్రిక్ వైర్ ముట్టుకుంటున్నావా? ముట్టుకోవట్లేదే. వంట ఒంటి మీద తడి బట్టలు ఉండగా నువ్వు విద్యుత్ తీగ ముట్టుకుంటున్నావా? ముట్టుకోవట్లేదే. అంటే నీకు తగిలింది కాబట్టి షాక్ తెలుస్తోంది. ఈశ్వర ప్రసాదాన్ని అలా పుచ్చుకోకూడదన్న విషయం షాక్ కొట్టిన తర్వాత నేర్చుకుందాం అనుకుంటున్నావా? అలా వద్దని చెప్పిన గురువు ఉన్నప్పుడు ఎందుకు అలా షాక్ కొట్టించుకునే ప్రయత్నం చేస్తావు? శౌచంతో వెళ్ళు దేవాలయంలోకి. ఎక్కడ నీకు ధూళి దర్శనం ఉందో అక్కడ వెళ్ళు, వెళ్ళి కౌలించుకో. ప్రయాణం చేసి వచ్చిన శ్రీశైలాది క్షేత్రములలో ఈశ్వరుడు అనుగ్రహించాడు అలాగా. కాబట్టి నీవు అపవిత్రుడవు అని నేను చెప్తే బాగుంటుందా? ఇన్ని చదువుకున్న వాడివి నువ్వు అపవిత్రంగా ఉన్నావయా, నీవు కుండలములను ఎలా పుచ్చుకుంటావు? మా ఆవిడ ఇస్తే మాత్రం పుచ్చుకోవడానికి నీకు అధికారం ఏముంది అపవిత్రంగా ఉన్నవాడికి అని నేను అనచ్చా? అనకూడదు. అందుకుని అనలేకపోయాను. కానీ ఓ బ్రహ్మచారి, నీకొక విషయం చెప్తున్నాను. ఆ దేవి పవిత్ర పతివ్రత, నా భార్య మహాపవిత్రురాలు, ఆమె మహాపతివ్రత, ఆమె అశుచులకు కానగాదనవద్య.
ఎవరు అపవిత్రంగా ఉంటారో, శౌచము లేదో, శౌచము అన్న మాటకు అర్థం ఏంటంటే బాహ్య అభ్యంతరాన్ని రెండు ఉంటాయి శౌచాలు. బయట స్నానం చేస్తే పోయేది ఒకటి, లోపల మనస్సంతా ఈశ్వరుడి మీదే నిలబడితే వచ్చేది ఒకటి. నీకు శౌచము లేదు, శౌచము లేకుండా నీకు ఆవిడ కనపడదు. అశౌచమున్న వారికి ఆవిడ కనపడదు అసలు, ఆవిడకి ఆ శక్తి ఉంది. అందుకని నువ్వు శౌచమును పొంది వెళ్ళు. ఇప్పుడు ఆలోచించాడు ఆయన, ఏమిటి నాకు శౌచానికి తేడా వచ్చింది, ఎక్కడ వచ్చింది దోషం అని. ఆ పేడ తిన్నాను, పేడ తిన్న తర్వాత ఆచమనం చెయ్యాలి. పేడ తిన్న తర్వాత ఏమి, యథార్థానికి స్నానం చేసే అవకాశం లేనప్పుడు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా మంచి పని మీద ప్రారంభం చేసే ముందు ఒకసారి కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని ఆచమనం మళ్ళీ చెయ్యాలి. ఆచమనం చేస్తే మళ్ళీ ప్రారంభం అవుతుంది శౌచం. నేను ఆచమనం చేయలేదు పేడ తిన్న తర్వాత, అక్కడొచ్చింది నాకు అపవిత్రత. వెంటనే కాళ్ళు చేతులు కళ్ళు కడుక్కుని నీటిని మూడు మార్లు ఆచమనం చేశాడు. ఆ ఆచమనం అనేటటువంటిది చెయ్యడానికి కారణం అందుకొచ్చింది. అది అభ్యంతర శౌచం అంటే లోపలి శౌచాన్ని తీసుకొచ్చి పెడుతుంది. బాహ్య శౌచం స్నానం వలన వస్తుంది. ఇప్పుడు ఆయన తిన్న పదార్థము వలన కలిగినటువంటి అశౌచం ఏదుందో, అంటే తిన్న తర్వాత ఆచమనం చేయలేదు కాబట్టి ఆవిడ కనపడలేదు. వెంటనే మళ్ళీ ఆచమనం చేశాడంటే ఆచారకాండ యొక్క వైభవం ఏమిటో నన్నయ్య గారు చక్కగా పెద్దపీట వేసి మనకి దర్శనం చేయిస్తున్నారు. అందుకని ఆచమనం చేసి వెళ్ళాడు. వెళ్ళగానే ఆ పౌష్య మహారాణి కనపడింది. కనపడి, నాయనా ఇదిగో కుండలములు అడిగావు, గురుదక్షిణగా ఇస్తానంటున్నావు, తీసుకెళ్ళు. కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో, తక్షకుడు అని ఒక సర్పరాజు ఉన్నాడు. ఆయన మహాబలవంతుడు, మహాబలవంతుడు మాయావి. ఎప్పటి నుంచో ఈ కుండలములను తస్కరించాలని కోరుకుంటున్నాడు. ఎందుకు తస్కరించలేకపోయాడు? పరమ పవిత్ర పతివ్రత అయిన నేనున్న చోటికి ఎలా రాగలడు? అపవిత్రమైన ఆలోచనలు ఉన్నవాడు రాలేకపోయాడు. ఇప్పుడు నువ్వు పట్టుకెడుతున్నావు, చూశావా, గబుక్కుని లోపలికి వచ్చావు ఆచమనం చేయకుండా. అలా ఏమాత్రం నీ దగ్గర దోషం వచ్చినా వీటిని తీసుకుపోతాడు. తీసుకుపోతే ఏమవుతుందో తెలుసా? నేనిచ్చాను కుండలాలు, నువ్వు నీ శ్రద్ధని కోల్పోయిన కారణం చేత గురుదక్షిణ చెల్లించలేని వాడవుతావు. కాబట్టి చాలా జాగ్రత్తగా వీటిని పట్టుకుని వెళ్ళు పరాకు చెప్పింది ఆవిడ. ఇప్పుడు గబగబా కుండలాలు తీసుకున్నాడు, చాలా సంతోషంగా బయలుదేరాడు. రాజుగారి దగ్గరికి వచ్చాడు. రాజుగారు అన్నారు, నాయన ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చావు, వేళ దాటిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది, భోజనం చేయి, భోజనం చేసి బయలుదేరు. బ్రహ్మచారివి ఇంటికి వచ్చావు, బ్రహ్మచారి సన్యాసి వీళ్ళిద్దరూ ఆహారం కొరకు గృహస్థు ఇంటి మీద ఆధారపడతారు. కాబట్టి గృహస్థు యొక్క ధర్మం ఏమిటంటే బ్రహ్మచారి గాని సన్యాసి గాని వస్తే భిక్ష పెట్టాలి వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరూ తిన్నదాన్ని భిక్ష అంటారు. భిక్ష అని ఎందుకంటారో తెలుసా అండి? వచ్చే పూటకి దాచుకోకుండా ఉండాలి వాళ్ళిద్దరు.
గృహస్థు వచ్చే పూటకి దాచుకోవచ్చు, అందుకు దానం పడతాడు. పొద్దున్న పలహారం చేసేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఏం చేస్తావా అని గృహస్థు అడిగారు అనుకోండి, తప్పేం లేదు. రాత్రి గారెలు తిందామని ఉంది, మినప్పప్పు తెచ్చి నానబోయి అంటే ఓ పూటలో నానతాయో లేదో నాకు తెలియదు, ఉదాహరణకు చెప్పానంతే. మళ్ళీ నానతాయా అండి నేను విరిగిరిగా కడక్కండి. కాబట్టి తెచ్చి రాత్రి తినడం కోసమని ఏర్పాటు గృహస్థు పెట్టుకోవచ్చు. బ్రహ్మచారి అలా ఉంచుకోకూడదు, సన్యాసి అలా ఉంచుకోకూడదు. వాళ్ళు తినడానికి సంభారములు ఉండడానికి వీలు లేదు. ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు నాలుగేళ్ల ముందుకెళ్ళి భవతి భిక్షాందేహి అని చేతిలో పడిన కబలం తింటారంతే. కాబట్టి ఇప్పుడు అటువంటి బ్రహ్మచారికి సన్యాసికి భిక్ష ఎవరు పెట్టాలి? గృహస్థు పెట్టాలి. కాబట్టి గృహస్థు ధర్మం. బ్రహ్మచారి వచ్చాడు, వెళ్ళిపోతున్నాడు కుండలాలు తీసుకుని, అన్నం ఎక్కడ తింటాడు? మరి తాను గృహస్థాశ్రమంలో ఉన్నది ఎందుకు? వచ్చిన వాడికి అన్నం పెట్టడానికే. కాబట్టి అతిథి దేవో భవ స్నాతకం చేసేటప్పుడు చెప్పారు గురువు గారు, గృహస్థాశ్రమంలోకి వెళ్ళేటప్పుడు బ్రహ్మచారి వస్తే అన్నం పెట్టు, అమ్మని జాగ్రత్తగా చూడు, నాన్నని జాగ్రత్తగా చూడని చెప్పారు. అందుకని ఆయన ధర్మం ఆయన పాటించాడు. ఆయన అన్నాడు భోజనం చేసి వెళ్ళు. తాను బ్రహ్మచారి, గృహస్థు పిలిస్తే తినాలి కాబట్టి తింటాను. కాబట్టి ఇప్పుడు కూర్చోబెట్టాడు, భోజనం అంతా పెట్టాడు. భోజనం అంతా పెట్టిన తర్వాత ఆయన భోజనం చేస్తుంటే అందులో తల వెంట్రుక వచ్చింది. ఈ వెంట్రుక అనేటువంటి విషయం చాలా ఉపద్రవంతో కూడుకున్నది. లోకంలో దేని వెంట్రుక పవిత్రం కాదు, ఒక్క ఏనుగు వెంట్రుక వినా వినా ఒక్క ఏనుగు వెంట్రుకకి మాత్రం ఉన్న శక్తి ఏమిటో తెలుసా అంటే అది దృష్టి దోషాన్ని తీసేస్తుంది. అందుకే పిల్లలు పుడితే ఇంట్లోనూ ఆ పిల్లలకి కనురాపు తగలకుండా ఉండడం కోసం ఏం చేస్తారంటే, వాడి శీలము వాడి వైభవము తెలియదుగా, వీడు ఎవరికి వారసత్వంలోకి వచ్చారన్నది చూస్తారు. ఎంత అదృష్టం రా ఫలానా వాళ్ళ కడుపున పుట్టావు అంటారు ఒకటి. రెండు, ఎంత బాగున్నాడు అంటారు. అది కనురాపు. ఆ కనురాపు విరిగిపోవడానికి ఏం చేస్తారంటే ఏనుగు వెంట్రుక తీసుకొచ్చి ఏదో తావీజులోనో ఉంగరంలోనో పెట్టి పెడతారు. చిన్నపిల్లాడైతే ఉంగరం పెట్టుకోలేడు కాబట్టి తావీజులో పెట్టి మొలతాడు కడుతుంటారు. అలా నేను అన్నానని ఏ వెంకటాచలం వెళ్ళినప్పుడు ఏనుగుల వెంట్రుకలన్నీ పీకేకండి, తప్పు కూడా. అది ఈశ్వర సేవలో ఉన్న ఏనుగు యొక్క వెంట్రుక తేవడం దోషం, అది ఈశ్వరుడి సొత్తు. వెంకటేశ్వర స్వామి వారు పిలిచిన ఆ ఏనుగు వెంట్రుక తీసుకోవాలి. మీకు చెప్తే తేవాలి తప్ప మీరు వెళ్ళి ఆ ఏనుగు వెంట్రుకలు పీకేసి తెచ్చేయడం అలాంటి పనులు చేయకూడదు. ఏ అరణ్యంలోకో వెళ్ళి తెమ్మని కూడా నేను చెప్పను. అలాగని లేనిపోని ఉపద్రవాలు చేసి కోటేశ్వరగారు పురాణంలో చెప్పారు, వెంకటాచలంలో తేవద్దన్నారని అడవికి వెళ్ళానండి అని చెప్పకండి, అదో గొడవ. అంటే ఒక్కొక్కసారి చాలా విచిత్రంగా ఉంటాయి కొన్ని కొన్ని సమస్యలు, సభాముఖంగా చెప్పేవి కావు. అదేమిటంటే నేను చెప్పింది వీళ్ళకి ఇలా ఇలా ఎలా అర్థమైంది అనిపిస్తుంది ఒక్కొక్క ఫోన్ కాల్ వింటుంటే. కాబట్టి ఆయన ఆ తల వెంట్రుక చూశాడు. వెంట్రుక అనేటటువంటిది అత్యంత హేయము. ఉత్తర క్షణంలో ఆ పదార్థాన్ని విసర్జించేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే అర్ధాకలితో లేచిపోయాడు బ్రహ్మచారి. ఉత్తరాపోసనం పట్టియాలి, లేచిపోవాలి, అది తినకూడదు ఆ పదార్థాన్ని, అది దూష్యము తింటే. సరే, ఇప్పుడైతే మన ఇళ్లలో ఉండేవన్నీ అవి అనుకోండి నేల మీద. ఎందుకుంటున్నాయి అంటే దోషం ఎవరిదో తెలుసా అండి? మగవాళ్ళదే. కారణం ఏమిటో తెలుసా? అసలు దువ్వెన అన్నది ఎవరి కొరకు వచ్చిందంటే కేవలము ఆడవారి కొరకే వచ్చింది. దువ్వెన మగవాడు ఉపయోగించే వస్తువు కానీ కాదు. ఎందుకంటే ఆయన శిఖతో ఉంటాడు ఎప్పుడు, తలనీలాలు ఇచ్చేసి శిఖ కొంచెం పెద్దదవగానే ఓ ముడేసుకుని మళ్ళీ తలనీలాలు తీసేస్తుంటాడు. ఇంకా దువ్వెన అవసరం ఆయనకేంటి? దువ్వెన పెట్టి దువ్వుకుంటే చిన్న వెంట్రుకలు ఊడి ఇంట్లో కనపడ్డాయంటే దువ్వెన వాడిన తప్పు, శిఖ లేని తప్పు, గుండు చేయించుకోని తప్పు, వెంట్రుకలు ఊడిన తప్పు వాడిది. కాబట్టి ఇప్పుడు అందులోకి వెంట్రుక వస్తే అర్ధాకలితో బ్రహ్మచారి లేచిపోయాడు. బ్రహ్మచారి అర్ధాకలితో లేచిపోతే మరి బాధ కదండి. సగమాకలితో లేచిపోవడం స్వభావము అని మీతో నేను మాట చెప్పాను చూసారా, అది దుడుక్కున పైకి వచ్చింది. పిల్లవాడు కదూ, ఆకలి శ్రద్ధతో పెట్టద్దు అన్నం పెట్టినప్పుడు. గృహస్థు బ్రహ్మచారికి భిక్ష పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకు పెట్టకుండా వెంట్రుకతో అన్నం పెడతావా? కడుపు నిన్ననే లేదు లేచిపోయాను, ఒకసారి తినమండి మళ్ళీ వెళ్ళి ఇంకోసారి తినకూడదు, మళ్ళీ ఇంకా రాత్రి ఎప్పుడో ఏ పలహారం వరకు ఉండాలి. ఎంత దూరం నడవాలి ఈ ఆకలితోటి, ఎంత ఇబ్బంది పెట్టావు నన్ను. ఆయనకి కోపం వచ్చి నీకు దృష్టి పోవుగాక అన్నాడు పౌష్య మహారాజు. అనగానే పౌష్యుడు అన్నాడు, ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.